Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji అన్న, వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, నల్గొండలో కేసీఆర్ గారి బహిరంగ సభకు వెళ్తున్న బీఆర్ఎస్ బస్సు పైన కొంతమంది కార్యకర్తలు కోడిగుడ్లతో దాడి చేసి గో బ్యాక్ అని నినాదాలు చెప్పారు. అసలు ఎవరు వీళ్ళు, ఎందుకు దాడి చేశారు? మరోవైపు మరి కేసీఆర్ గారు నల్గొండ సభలో ఏం మాట్లాడారు? ఇటు చూస్తే రేవంత్ రెడ్డి గారు కూడా మేడిగడ్డలో సభ ఏర్పాటు చేశారు కదా, అక్కడ ఆయన ఏం మాట్లాడారు సార్?
యా ఈరోజు ఒక రకంగా ఇదొక టర్నింగ్ పాయింట్ చెప్పచ్చు. ఎందుకంటే తెలంగాణలో మళ్ళీ వార్ మొదలైంది కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ మధ్య. సో దానికి కేసీఆర్ ఇవాళ రంగంలోకి దిగాడు. దాదాపు రెండు నెలలు దాటింది ఎలక్షన్లు అయిపోయి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన బహిరంగంగా ఎక్కడ పార్టిసిపేట్ చేయలేదు, ఈవెన్ అసెంబ్లీకి కూడా పోలేదు. ఈరోజు ఆయనకి ఒక ఇష్యూ దొరికినట్టుగా అర్థం చేసుకోవచ్చు. అది కూడా ఆయనకి పెట్ ఇష్యూ అని చెప్పొచ్చు. ఆయనకి దాని మీద పేటెంట్ రైట్ ఎప్పటి నుంచో ఉంది. ఆ ఇష్యూనే తెలంగాణ సెంటిమెంటు. అంటే తెలంగాణ ప్రజలు ఆంధ్ర ప్రజల నుంచి దోపిడీకి గురవుతున్నారు, అన్యాయానికి గురవుతున్నారు అని అనేక సార్లు ఆయన తనకు అవసరమైనప్పుడంతా కూడా ఆ సెంటిమెంట్ను ఉపయోగించి ప్రజల్ని రెచ్చగొట్టడం మనం చూసాం. ఇప్పుడు సేమ్ అదే ఆయనకి ఎన్నికల అస్త్రంగా ఉపయోగించుకుంటున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వేరే అస్త్రాలు ఏమీ లేవు. కాంగ్రెస్కి యాంటీగా మాట్లాడడానికి వేరే ఏమీ కేసీఆర్ దగ్గర కానీ బీఆర్ఎస్ దగ్గర కానీ లేవు. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చి రెండు నెలలు కూడా కాలేదు. సో కాంగ్రెస్ మీద ఇప్పుడేమైనా విమర్శలు చేయాలంటే ఆ ప్రభుత్వానికి కనీసం ఒక ఆరు నెలలు టైం ఇవ్వాలి. వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు చేయలేదనో ఇంకోటి చేయ చెప్పాలంటే కూడా ఇప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. సో కాంగ్రెస్ మీద ఇంక పాత విమర్శలు ఏంటంటే మేము ఇటు మా గవర్నమెంట్ పోగానే పవర్ కట్స్ స్టార్ట్ అయినాయి అవి చెప్తున్నారు. అది కూడా పెద్ద ఏమీ అంత గొప్ప పవర్ కట్స్ ఏమీ లేవు. సో సడన్గా కేఆర్ కేసీఆర్ దిగ్గానే కరెంట్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? సో ఇదేంటంటే కాంగ్రెస్ను ఇప్పుడు ఎండగట్టడానికో కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకుపోవడానికో కేసీఆర్ దగ్గర వేరే ఆయుధాలు లేవు. అది అనుకోకుండా కాంగ్రెసే కేసీఆర్కి ఒక ఆయుధాన్ని ఇచ్చింది. ఆ ఆయుధమే కృష్ణా జలాల పంపిణీకి సంబంధించిన గొడవ. అది ఏంటంటే దా నిజా నిజానికి కృష్ణా జిల్లాల పంపిణీకి సంబంధించి అసలు ఆ జలాలు ఎంత ఉన్నాయి, దాంట్లో ఎవరి వాటా ఎంత అనేది క్లియర్గా లేదు. గతంలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణ కేటాయించిందని, ఐదు వందల పన్నెండు టీఎంసీలు అటు ఆంధ్ర ఆంధ్రకి ఇచ్చిందనేది చెబుతున్నారు. అయితే ఎక్కువగా ఈయన పోరాడకపోవడం వల్లే, అంతటికి తృప్తి పడడం వల్లే ఇది జరిగింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ఇస్తున్నారు అనేది వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఆరోపించడం మొదలుపెట్టారు. తర్వాత ఇక్కడ కేఆర్ఎంబికి కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేశారని వీళ్ళు మొదలుపెట్టారు. సో ఇది ఇప్పుడు కేసీఆర్కి అస్త్రంగా దొరికింది. ఆయన వెయిట్ చేస్తున్నాడు యాక్చువల్గా ఏ ఇష్యూ తీసుకొని నేను బయటికి రావాలని. నిజానికి ఇదే విషయం మీద ఆయన అసెంబ్లీకి కూడా వెళ్ళి మాట్లాడి ఉండొచ్చు, కానీ ఆయన ప్రజల్లో మనం పెద్ద ఎత్తున సభ జరపడం ద్వారా ఒక బ్యాంగ్ ఇచ్చి దాంతో స్టార్ట్ అవుదామని ఆయన అనుకున్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే అక్కడ అసెంబ్లీలో పోతే ఇటువైపు కాంగ్రెస్ వాళ్ళు కూడా సైలెంట్గా ఉండరు, ఈయన్ని పెద్ద ఎత్తున హ్యూమిలేట్ చేయడానికి అవన్నీ ట్రై చేస్తారు. అది ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే రెండు వెర్షన్లు అక్కడ ఉంటాయి కాబట్టి. ఇక్కడైతే సింగిల్ వర్షన్ ఉంటుంది, కేసీఆర్ తను చెప్పదలుచుకుంది చెప్పచ్చు. అందుకని ఆయన నల్గొండలో సభ ఏర్పాటు చేశారు. సో ఈ కాంటెక్స్ట్లో నల్గొండకు వెళ్ళిన కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ కూడా గుత్తా సుఖేందర్ రెడ్డి ఇంట్లో భోజనం చేసి వీటి కాలనీ వెళ్తున్నప్పుడు అక్కడ కొంతమంది కాంగ్రెస్, ముఖ్యంగా ఎన్ఎస్యుఐ విద్యార్థి విభాగం, కాంగ్రెస్ విద్యార్థి విభాగం నాయకులు, కార్యకర్తలు ఒక్కసారిగా వాళ్ళు నల్ల దుస్తులు ధరించి నిరసన తెలియజేయడానికి బస్సుకు అడ్డంగా వచ్చి కోడిగుడ్లతో బస్సు మీద దాడి చేశారు. సో అప్పుడు అక్కడ ఉన్న పోలీసులు ఇమ్మీడియట్గా అలర్ట్ అయ్యి వాళ్ళందరినీ చెదరగొట్టి వాళ్ళని పోలీస్ స్టేషన్కి త తరలించారు. సో దాని తర్వాత సభ జరిగింది. కేసీఆర్ ప్రధానంగా మాట్లాడింది ఏంటంటే మన నీళ్లు మన హక్కు, మన నీళ్లను మనం కాపాడుకోవాలి, మేము ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చాము, ఇప్పుడు కాంగ్రెస్ రాగానే దాన్ని కేఆర్ఎంబికి అప్పగిస్తున్నారు, కేఆర్ఎంబికి అప్పగిస్తే అది ఇబ్బంది అవుతుంది అనేది ఆయన చెప్పాడు. తర్వాత ఇక్కడ మేము దిగిపోగానే కరెంట్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం పాత ప్రభుత్వం కంటే కూడా బెటర్గా పరిపాలన అందించాలి తప్ప అసెంబ్లీలో మా మీద దాడులు చేయడం అది చూస్తున్నాము అని ఆయన మాట్లాడాడు. బట్ ఆయన మాటల్లో పెద్ద ఫోర్స్ అయితే కనబడలేదు. ఎందుకంటే ఆయనకు కూడా తెలిసి ఇది ఇప్పుడు కేఆర్ఎంబికి అప్పగించుంటే తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం ఏమని చేశారు, కేఆర్ కేఆర్ఎంబికి మేము అప్పగించము అని చేశారు. ఆల్రెడీ అప్పగించుంటే మళ్ళీ ఈ తీర్మానం ఎందుకు? కాబట్టి ఎవరూ అప్పగించలేదు ఇక్కడ. కాకపోతే ఇద్దరు ఒకరి మీద మీరు అప్పగించారు, మేము మీరు అప్పగించారని ఒకరి మీద ఒకరు వేసుకుంటున్నారు. కాబట్టి ఎవరు కూడా ఒప్పుకోలేదు, తీర్మానం చేశారు. ఇప్పుడు అది కేంద్రం చేతిలో ఉంది దానికి సంబంధించి. కాబట్టి దీన్ని నేను అనుకోవడం రెండు పార్టీలు కూడా దీన్ని ఎక్కువ కాలం లాగే పరిస్థితి లేదు. కొంతకాలం లాగచ్చు కానీ ఇష్యూని ఎలక్షన్ల వరకు దీన్నే లాగుతామంటే ఆ విషయం అందులో లేదు. జనాలకు కూడా అర్థమైపోతుంది దీంట్లో పెద్ద విషయం ఏం లేదు. కొత్తగా ఇప్పుడు వీళ్ళు కేఆర్ఎంబికి అప్పగించింది లేదు, ఇటు బీఆర్ఎస్ కూడా కేఆర్ఎంబికి అప్పగించింది ఏం లేదు. ఎవరు అప్పగించలేదు కాబట్టి అసెంబ్లీలో తీర్మానం చేశారు, తీర్మానాన్ని వీళ్ళేం వ్యతిరేకించలేదు. ఇక్కడ ఏంటంటే మీరేం చేశారు మీరేం చేశారు అన్న ఇది తప్ప ఇంకేమీ లేదు. సో ఈ కాంటెక్స్ట్లో కేసీఆర్కి కూడా నేను అనుకోవడం నెక్స్ట్ ఏమీ ఆయుధాలు ఉండవు ఈ నీటికి తెలంగాణ సెంటిమెంట్కి సంబంధించి. ఆయన ప్రధానంగా మేమేం చేసామనే దాని మీద నెరేటివ్ మీద వెళ్ళాలి తప్ప కాంగ్రెస్ని మీద నెగిటివ్గా వెళ్ళడానికి ఆయన ట్రై చేస్తుంటే అది ఖచ్చితంగా బూమరంగే అవుతుంది. ఆల్రెడీ జనంలో కూడా కేసీఆర్ గతంలో కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయ్యాడు అన్న అభిప్రాయాన్ని అయితే కాంగ్రెస్ తీసుకెళ్ళగలిగింది ఆల్రెడీ. దాన్ని వాళ్ళు నిరూపించుకోవడానికి నిజానికి హరీష్ రావు చాలా జాగ్రత్తగా ఇదే విషయాన్ని అసెంబ్లీలో తాము ఏం చేశాము, ఎలా పోరాడాము అవన్నీ తను కరెక్ట్గా పెట్టాడు. కానీ వాళ్ళు దాదాపు ఇరవై ముప్పై సార్లు మైక్ కట్ చేశారు. అదే విషయాన్ని వాళ్ళు ప్రప ప్రజల్లోకి తీసుకెళ్ళచ్చు. అది కాకుండా కాంగ్రెస్ మీద మళ్ళీ ఎదురుదాడి చేయడం ద్వారా ఏమవుతుందంటే అసలుకే మోసం వస్తుంది. అంటే జనరల్గా ఏమవుతుందంటే పొలిటికల్ పార్టీలు చాలా వరకు best form of offence is best form of defence is offence అని యుద్ధంలో ఒక సూత్రం ఉంటుంది. అంటే శత్రువు నుంచి రక్షించుకోవడం కంటే కూడా రక్షించుకోవడానికి శత్రువు మీద దాడి చేయడమే కరెక్ట్ అని, శత్రువు మీద దాడి చేయడం ద్వారానే నిన్ను నిన్ను నువ్వు రక్షించుకోవచ్చు అన్న ఒక యుద్ధ సూత్రాన్ని వీళ్ళు పాటిస్తుంటారు. కేసీఆర్ కూడా అదే చేస్తున్నాడు. ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ ఒక పెద్ద అటాక్ మొదలుపెట్టింది. ఆ అటాక్ నుంచి రక్షించుకోవడం కోసం రివర్స్లో కాంగ్రెస్ మీద వీళ్ళు అటాక్ మొదలుపెట్టారు. కాంగ్రెస్ మీద వీళ్ళు అటాక్ చేయడానికి ఒకే ఒక అంశం వీళ్ళ దగ్గర ఏముందంటే కేఆర్ఎంబికి వీళ్ళు అప్పగించడానికి ఒప్పుకున్నారు అని. ఒప్పుకొని ఉంటే అప్పగించి ఉండాలి కదా, ఈ తీర్మానం ఎందుకు చేస్తామనేది కాంగ్రెస్ అంటుంది. కాబట్టి ఇంకా వేరే వెపన్ ఏమీ లేదు ఈ విషయంలో. కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ద్రోహం చేసిందనేది మాట్లాడాలి. అది ఇప్పుడు మాట్లాడి వేస్ట్, ఎందుకంటే దాన్నేమి వీళ్ళు సపోర్ట్ చేయట్లేదు, రేవంత్ రెడ్డి వాళ్ళు కూడా సపోర్ట్ చేయట్లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరిగిందనే వాళ్ళు కూడా అంటున్నారు. కాంగ్రెస్ ఉన్నా తెలుగుదేశం ఉన్నా తెలంగాణకు అన్యాయం జరిగిందనే విషయాన్ని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి కేసీఆర్ దగ్గర పవర్ఫుల్ వెపన్స్ ఏది లేదని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే వీళ్ళు ఇరుకును పెట్టే విధంగా ఈరోజు మేడిగడ్డకి వెళ్ళారు రేవంత్ రెడ్డి వాళ్ళు. అది కూడా అసెంబ్లీలో రికార్డు అవ్వడం కోసమే అసెంబ్లీకి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళారు. అందరినీ కూడా ఆహ్వానించారు. కేసీఆర్కి కూడా మేము ఒక హెలికాప్టర్ పెట్టాము, ఆయన మేమందరూ బస్సులో పోతాము, ఆయన బస్సుల్లో రాలేడు కాబట్టి హెలికాప్టర్ కూడా పెట్టామని వ్యంగ్యంగా రేవంత్ రెడ్డి మాట్లాడాడు. కానీ వాళ్ళు వెళ్ళలేదు. సో బీ బీజేపీ కూడా వెళ్ళలేదు. బీజేపీ ఏమో బండి సంజయ్ చెప్తున్నాడు కొత్తగా ఇప్పుడు వెళ్ళడానికి ఏముంది, ఆల్రెడీ మన అందరం కూడా చూసాం కదా అనేది బీజేపీ అనేది. ఆ విషయం కూడా వాస్తవమే. ఆల్రెడీ ఇప్పుడు ఈవెన్ కాంగ్రెస్ అంతకుముందు వెళ్ళింది, అధికారంలోకి రాకముందు వెళ్ళారు, వచ్చినాక మినిస్టర్లు అందరూ వెళ్ళారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చేసేది ఏం లేదు. ఓన్లీ ఈ సభ ఉద్దేశాన్ని దెబ్బతీయడం కోసమే రేవంత్ రెడ్డి ఈ స్ట్రాటజీ ఫాలో అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో రేవంత్ రెడ్డి ఏంటంటే కేసీఆర్ కున్న ఈ మనీ పట్ల ఉండే గ్రీడ్ వల్ల కాళేశ్వరం ప్రాజెక్ట్ నాశనం అయింది. తొంభై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి తొంభై ఏడు ఎకరాలకు కూడా వాటర్ ఇవ్వలేదు. ఇట్లాంటి ఇది చేశాడు. నిజానికి ఖచ్చితంగా ప్రజలకి వాటర్ అందించగలిగాడు. ఈవెన్ మహబూబ్ నగర్ లాంటి జిల్లాల్లో కూడా వరి పం పండింది. వరి పంట పెద్ద ఎత్తున ఈసారి తెలంగాణలో పండింది. అట్లాగే పంట పండే ఎకరాలు ఏకరేజ్ ఇది అది కూడా బాగా పెరిగింది. కాకపోతే నిపుణులు చెప్పేది ఏంటంటే అది కాస్ట్ ఎక్కువ అని. ఒక ఎకరాకి మామూలుగా రైనీ సీజన్లోనే యాభై ఐదు వేల రూపాయలు పడుతుంది ఒక ఎకరా ఖర్చు. సమ్మర్లో అయితే తొంభై వేల దాకా వెళ్తుంది. సో అంత కాస్ట్ పెట్టి ఒక ఎకరాకి నీళ్ళు అందించడం వల్ల ఆ ఎకరాలో పండే పంట అంత ఉపయోగం లేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. దాని మీద చర్చ జరగడం మంచిదే. ఎందుకంటే అది గోదావరి నుంచి కాబట్టి గోదావరి దిగువన ఉంటుంది, ఎత్తిపోతల ద్వారానే సాధ్యం తెలంగాణకి. ఇక కృష్ణా జిల్లా వాటర్ అనేది, కృష్ణా నది వాటర్ అనేది అందరికీ సరిపోయే అంత లేదు అది, దా అందువల్లే గొడవలు ఉన్నాయన్నమాట. సో ఈ కాంటెక్స్ట్లో ఇద్దరు కూడా ఒక ఫేక్ విషయాన్ని పట్టుకొని ఇద్దరు కొట్టుకుంటున్నట్టుగా త్వరలోనే తెలంగాణ ప్రజలకు అర్థమైపోతుంది. ఇద్దరి దగ్గర కూడా అసలైన ఆయుధాలు ఏమి కనబడడం లేదు ఎన్నికలకి, అది క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇది ఎంతసేపు లాగుతారనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.